హాయ్, మనం ఆరోగ్యంగా ఉండాలంటే విటమిన్స్, మినరల్స్, ఫైబర్, ప్రోటీన్ ఇలా అన్ని రకాలుగా ఉన్న ఫుడ్స్ని తీసుకున్నప్పుడే మనము ఆరోగ్యంగా ఉంటాం కదా. మరి ఈ రోజు మనం కే విటమిన్ గురించి మాట్లాడుకుందాము. కే విటమిన్ అనేది రక్తస్రావాన్ని అరికట్టే శక్తి ఉంటదని మనం చిన్నప్పటి నుండి చదువుకుంటున్నాం. మరి ఆ కే విటమిన్ ఒక రక్తస్రావాన్నే కాకుండా బ్రెయిన్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మరి ఎలా చూపిస్తుంది అని అంటే, మనం ఏదైనా కొత్తది నేర్చుకున్నప్పుడు ఆ నేర్చుకున్నది గుర్తు పెట్టుకోవాలంటే తప్పకుండా కే విటమిన్ మనకు సరిపడా ఉండాలి. అంతేగాని అది గనుక లోపిస్తే మెమొరీ పవర్ తగ్గిపోతుంది, నేర్చుకునే గుర్తు పెట్టుకోలేకపోతాము. ప్లస్ మనం ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో డెసిషన్స్ అసలే తీసుకోలేకపోతాం, ఎందుకంటే బ్రెయిన్ వర్క్ చేయాలి కదా. కే విటమిన్ లోపించినప్పుడు బ్రెయిన్ అనేది సరిగా పనిచేయదు. అలా పనిచేయకుంటే మనం ఏ పని చేయలేము, దేనిలోకి వెళ్ళలేము, అస్సలు ముందుకు పోలేము. కాబట్టి మరి ఈ కే విటమిన్ లోపించకుండా డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే మనము తప్పకుండా ఆకుకూరలు, క్యాబేజ్, టొమాటో, పచ్చిమిర్చి, చీజ్ ఇలాంటి ఫుడ్స్ని తప్పకుండా తీసుకోవాలి. మేము ఆకుకూరలు తినము, మా వల్ల కాదు అంటే కే విటమిన్ డెఫిషియన్సీ వచ్చేసి మీ మెమొరీ లాస్ అయిపోయి మీ బ్రెయిన్ సరిగా పనిచేయక, మీరే పని కరెక్ట్గా చేయక, మీరు సక్సెస్ కాలేక బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీ బ్రెయిన్ కరెక్ట్గా పనిచేయాలంటే కే విటమిన్ ఉన్న ఫుడ్స్ని తప్పకుండా తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?